తెలంగాణ ముచ్చట్లో న్యూస్ నిజామాబాద్ పట్నంలోని పోలీస్ స్టేషన్ పరిధిలో నిషేధిత రాయల్ ఎన్ఫీల్డ్ సైలెన్సర్లు అమ్ముతున్నారనే సమాచారంతో పోలీసులు పలు ఆటోమొబైల్స్ లో తనిఖీ నిర్వహించారు ఇందులో ఇరవై తొమ్మిది నిషేధిత సైలెన్సర్లు దొరికాయి పట్టణంలోని నాలుగవ పోలీస్ స్టేషన్ పరిధిలో నిషేధిత రాయల్ ఎన్ఫీల్డ్ సైలెన్సర్లు అమ్ముతున్నారనే సమాచారంతో పోలీసులు లోహి ఆటోమొబైల్స్ విజయలక్ష్మి ఆటోమొబైల్స్ మరియు సర్వీస్ సెంటర్ శివశంకర్ ఆటోమొబైల్స్ శ్రీ లక్ష్మి నరసింహ ఆటోమొబైల్స్ మరియు కన్సల్టెంట్ అనే నాలుగు దుకాణాల సముదాయాల్లో సోదాలు నిర్వహించారు సోదాల మొత్తం ఇరవై తొమ్మిది నిషేధిత సైలెన్సర్లను జప్తు చేశారు అధిక శబ్దం వల్ల ప్రజలకు ఇబ్బంది కలిగించే ఈ సైలెన్సర్లను అమ్మినా వారి మీద బిగించిన మెకానిక్ల మీద వీటిని ఉపయోగించే వాహనదారుల మీద కూడా చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని పోలీస్ కమిషనర్ తెలిపారు రెగ్యులర్గా మనం డ్రై డ్రైవ్స్ చేస్తూనే ఉన్నాం ట్రాఫిక్ పోలీసులు అయినప్పటికీ సైలెన్సర్స్ వస్తూనే ఉన్నాయి ఈ సైలెన్సర్స్ వాడడం వల్ల శబ్ద కాలుష్యం తో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఆరోగ్య రీత్యా కూడా చాలా చాలా ఎఫెక్ట్ పడుతుంది ఆ విషయంలో భాగంగా నిన్న మన ఆఫీసర్స్ వెహికల్ చెకింగ్లో ఉంటే సైలెన్సర్స్ దొరికితే దాన్ని ముందు తీసుకువెళ్ళారు ఎక్కడ అంటున్నారు ఎక్కడ అమ్ముతున్నారు అనే వాటిలో అయితే ఈ లక్ష్మీ నరసింహ ఆటోమొబైల్స్ అండ్ కన్సల్టెంట్ యజమాని దగ్గర అక్కడికి వెళ్ళి వెరిఫై చేస్తే టోటల్ ఎనిమిది కొత్త సైలెన్సర్లు పదకొండు సెకండ్ హ్యాండ్ సైలెన్సర్లు అది కాకుండా మళ్ళీ శివశంకర్ ఆటోమొబైల్స్ లో పదకొండు సెకండ్ హ్యాండ్ నిషేధిత సైలెన్సర్స్ దొరికినాయి ఇట్లాంటి షాప్స్ కొన్ని వెరిఫై చేస్తే లోహి ఆటోమొబైల్స్ విజయలక్ష్మి ఆటోమొబైల్స్ శివశంకర్ ఆటోమొబైల్స్ శ్రీ లక్ష్మీ నరసింహ ఆటోమొబైల్స్ ఇక్కడ మనకి సెకండ్ హ్యాండ్ లేదంటే ఫస్ట్ హ్యాండ్ సైలెన్సర్స్ నిషేధిత సైలెన్సర్స్ అమ్ముతున్నారు ఎటువంటి అమ్మడం సెట్ చేయడం అన్ని చేస్తున్నారు ఎంవి యాక్ట్ ప్రకారం వెహికల్లో ఎటువంటి చేంజెస్ చేసిన చెయ్యాలనుకున్నా చేసినా కం తప్పకుండా ఆర్టీఏ వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి కానీ వీళ్ళు ఇటువంటి సైలెన్సర్స్ పెట్టుకొని ముఖ్యంగా ర్యాలీలు కానీ పండగలు కానీ ఆ టైంలో సైలెన్స్ పెట్టుకొని జనాలను ఇబ్బంది పెడుతున్నారు సో ఎవరెవరైతే ఇటువంటి సైలెన్సర్స్ అమ్ముతున్నారో వాళ్ళ మీద కూడా ఇప్పటి నుంచి కేసులు చేయడం జరుగుతూ ఉంది అండ్ సైలెన్సర్స్ ని ఏవైతే సౌండ్ లిమిట్ ఉంటుంది మనకి ప్రతిదానికి ఎంబీఆర్ ప్రకారం ప్రతి వెహికల్కి ఆ వెహికల్ ఆ వితిన్ లిమిట్లోనే ఆ వెహికల్ ఎగ్జాస్ట్ సిస్టమ్ పనిచేయాలా అట్లా కాకుండా అలా ఇల్లీగల్ గా ఏమైనా చేంజెస్ చేస్తే ఎవరైతే కంపెనీ ఏవైతే ఈ ఉన్నాయో ఏవైతే అమ్ముతున్నాయో ఎవరైతే ఫిట్ చేస్తున్నారో వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది సో మన మీడియా మిత్రుల ద్వారా ఒక విజ్ఞప్తి ఎవరైనా ఇటువంటి చేస్తున్నా ఎవరైనా చేయ వెహికల్ మోడిఫికేషన్ చేయాలన్నా పర్మిషన్ తీసుకుని పద్ధతి ప్రకారంగా చేయాలని కోరుకుంటున్నాం బిఎంబి దాంట్లో ఒక ఎవరైతే అక్యూజ్ ఉన్నాడో వాటి అనే వాతాన్ని తీసుకున్నాం ఇతర మన ఇన్వెస్టిగేషన్ లో పైన ఎవరున్నారు ఇక ముందే చెప్పినట్టు జస్ట్ ఒకరిని పట్టుకోవడం కాదు మన ఫైనాన్షియల్ ట్రైల్స్ ఇందాక అడిగినట్టు మనీ ఎట్లా వెళ్తుంది ఎక్కడి దాకా వెళ్తుంది ఆ మనీ ద్వారా ఏం యాక్టివిటీస్ చేస్తున్నారు అనేది మనకు అనుకుని మన ఏం అక్యుల్ని పట్టుకోవడం అయిన క్రైమ్ అయిన మనీని రికవర్ చేయడం రెండు